నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో Congress పార్టీ పూర్వవైభవం కోసం అష్ట కష్టాలు పడుతుంది. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఆ పార్టీ తాపత్రయపడుతుంది. ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు, రచ్చబండలు నిర్వహిస్తున్నారు. జగన్ సర్కార్ అవినీతి పాలనను ప్రజల్లో ఎండగడుతున్నారు. అయినా Congress పార్టీకి చెప్పుకోదగ్గ మైలేజ్ రావటం లేదు. కానీ మీడియా ఫోకస్ మాత్రం తన మీద ఉండేలా షర్మిల చూసుకుంటున్నారు. అయితే ఎన్నికలు సమీపిస్తుండటంతో డోస్ పెంచాలని Congress భావిస్తుంది. Congress అధికారంలో ఉన్న రాష్ట్రాల నుంచి నేతలను ఏపీలో ప్రచారానికి తరలించే ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఇండియా కూటమిలో భాగంగా ఉన్న సిపిఐ, సిపిఎం పార్టీలతో పొత్తు పెట్టుకున్న Congress విభజన హామీలు, రాజధాని అమరావతి ప్రధాన అస్త్రాలుగా సంధిస్తోంది. ఇవే హామీలతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తోంది. దక్షిణాదిలో Congress రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. తెలంగాణ, కర్ణాటకల్లో Congress పవర్లో ఉంది. అక్కడి నేతలను ఏపీలో ప్రచారానికి పంపాలని హైకమాండ్ భావిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ, కర్ణాటక ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, సిద్దరామయ్యలను స్టార్ క్యాంపెయినర్లుగా నియమించబోతుంది. ఆ జాబితాలో ఏపీఐసిసి అగ్రనేతలు ఉండనున్నారు. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల ప్రచారానికి సంబంధించి ఢిల్లీ పెద్దలు షర్మిలకు సమాచారం పంపినట్టు తెలిసింది. ఇప్పటికే ఆమె పలు దఫాలుగా రేవంత్ రెడ్డితో భేటీ అయిన విషయం తెలిసిందే. ఏపీ ఎన్నికల్లోనూ తన సహకారం ఉంటుందని గతంలోనే రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు నేరుగా ఏపీ ఎన్నికల రంగంలోకి దిగేందుకు సిద్ధమయ్యారు. వచ్చే ఎన్నికల కోసం Congress వరుసగా సభలు, సమావేశాలు నిర్వహిస్తుంది. బహిరంగ సభ నిర్వహించాలని నేతలు నిర్ణయించారు. రాజధాని అమరావతికి Congress కట్టుబడి ఉందన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. అదేవిధంగా 11 నుంచి 13 తేదీల మధ్య విశాఖపట్నంలో న్యాయ సాధన పేరుతో సభ నిర్వహణ ఏర్పాట్లు చేస్తుంది. విశాఖలో నిర్వహిస్తున్న న్యాయ సాధన సభ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఏఐసిసి ముఖ్య నేతలు హాజరు కానున్నారని అంటున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక తీర్మానం, రైల్వే జోన్కు సంబంధించి మరో తీర్మానం చేయనున్నారని తెలుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడమే.